ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, ప్రభువు కృప చూపేవాడు, కానీ ఆనాటి ప్రజలు మనస్ఫూర్తిగా దేవుణ్ణి వెంబడించుటలేదు అనే విషయాన్ని ప్రాముఖ్యంగా మనం చూడొచ్చు. గత దినం 9 వచనాలు ధ్యానం చేసుకున్నాం. 10వ వచనాన్ని నుంచి మనం ధ్యానం చేసుకుందాం. 10వ వచనం, దాని ప్రాకారములెక్కి నాశనము చేయుడి, అయినను నిశేషముగా నాశనము చేయకుడి, దాని శాఖలను కొట్టివేయుడి, అవి యెహోవావి కావు. ఇశ్రాయేలీలో శేషము రక్షించబడుట అనేది ముఖ్యమైన మాట. 18వ వచనంలో కూడా మాట చూస్తాం. అయినను ఆ దినములలో నేను మిమ్మును శేషము లేకుండా నశింపచేయను, ఇదే యెహోవా వాక్కు. కాబట్టి దాని ప్రాకారములెక్కి నాశనం చేయుడి, అయినను నిశేషముగా నాశనము చేయకుడి, దాని శాఖలను కొట్టివేయుడి, అవి యెహోవావి కావు. ఇశ్రాయేలీలలో అందరూ నిజమైనటువంటి ఇశ్రాయేలీలు కాదు. అలాగే క్రైస్తవుల్లో కూడా అందరూ నిజమైన క్రైస్తవులు కారు. అందుకే పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని.
ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి నుంచి చూస్తే, దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపొస్తలుడైన పౌలు ఎఫెసులోనున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులునైన వారికి శుభమని చెప్పి రాయనది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించారు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నారు. మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకుని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన మనల్ని క్రీస్తులో ఏర్పరచుకున్నారు. ఈనాటి సంఘములో గురుగుల మధ్యలో గోధుమలు కూడా ఉన్నట్లు ఈనాటి క్రైస్తవ ప్రపంచం ఉంది. మరి గోధుమలను కొట్టులో పోసి గురుగులను అగ్నిలో వేసే సమయం ఆసన్నమైంది. కాబట్టి మనం ఎందులో ఉన్నాం? విశ్వాసము ద్వారా రక్షించబడి గోధుమలుగా ఉన్నాం? ఏదో ఉపకారాల కోసం, మేలుల కోసం ఆయన్ని నమ్మకుండా, పూర్తిగా నమ్మకుండా ఏదో ఉపకారాల కోసమే మనం ఆయన వెంబడిస్తున్నామా అనే విషయాన్ని మనం పరీక్షించుకోవాలి. ఇంకా మన భాగంలోకి వస్తే 11వ వచనం, ఇశ్రాయేలు వంశస్థులను యూదా వంశస్థులను బహుగా విశ్వాసఘాతకము చేసి ఉన్నారు. ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలు వంశస్థులు, యూదా వంశస్థులు విశ్వాసఘాతకులు బహుగా అంటున్నాడు. అంటే వాళ్ళు లోకముతో మిళితమై చెడిపోయారు.
మరి మనం వాళ్ళు ప్రత్యేకమైన జనాంగం, దేవుని బిడ్డలు, దేవుని ప్రజలు. వాళ్ళు దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు, వారికి దేవుడయ్యాడు, వారిని ఒక దేశంగా, ఒక జనాంగంగా చేశాడు. మరి వాళ్ళు అన్యులతో కలిసి దేవుణ్ణి విడిచిపెట్టారు. దేవుణ్ణి విడిచిపెట్టేటువంటి దుష్ట హృదయం వాళ్ళ హృదయాల్లోకి వచ్చింది. దేవుణ్ణి విడిచిపెట్టేటువంటి దుష్ట హృదయం వచ్చింది వాళ్ళ హృదయంలో. వాళ్ళు బాగా దేవుని విడిచిపెట్టి అన్ని దేవతల్ని, విగ్రహాలను పూజిస్తూ తమ దేవుణ్ణి వారు నిరాకరించారు. విశ్వాసఘాతకం అన్నమాట. దేవుడు వాళ్ళని ప్రేమించి వారిని ఒక గొప్ప జనాంగంగా చేస్తే వారు దేవుని మీద తిరుగుబాటు చేయడం. మరి మనము ఈ లోక సంబంధం కాదు. అందుకే లోకం మనల్ని ద్వేషిస్తుంది. మనం ఈ లోక సంబంధం కాదు. అందుకే వారిలో నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండండి అంటాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం నుంచి. అవిశ్వాసులతో మనం జోడుగా ఉండొద్దు. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం? వెలుగునకు చీకటితో ఏం పొత్తు? క్రీస్తునకు బెలియాలతో ఏం సంబంధం? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాం. దేవుడు ఏమంటున్నాడంటే, నేను వారిలో నివసించి సంచరిస్తాను, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండుడి. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులు కుమార్తెలనై ఉందురని సర్వశక్తి గల ప్రభు చెబుతున్నాడు. ఇక్కడ విశ్వాసులుగా మనం చేయాల్సింది ఏంటంటే, వారి మధ్యలోనే ఉంటూ మన సాక్ష్యం ద్వారా మనం అన్యజనుల్ని ప్రభావితం చేయాలి. మనం వారి మధ్యలోనే ఉండాలి. బయలువెడలంటే వెళ్ళిపోయి ప్రత్యేకంగా ఎక్కడ ఉండమని కాదు. నీవు దేవుని బిడ్డవు అనేటువంటి గుర్తింపు వాళ్ళు కలిగి ఉండాలి.
నీ సాక్ష్యం ద్వారా అన్యజనులు ప్రభావితం చేయబడాలి. ఏదో బ్రతుకుతున్నాంలే అన్నట్టుగా కాకుండా క్రీస్తును కలిగిన వారుగా మన సాక్ష్యం వాళ్ళని ప్రభావితం చేయగలగాలి. అలాంటి ప్రత్యేకత మనలో ఉండాలి. ఇంకా మన భాగంలోకి వస్తే 12వ వచనం, వారు పలుకువాడు యెహోవా కాడనియు, ఆయన లేడనియు, కీడు మనకు రాదనియు, ఖడ్గమైనను కరువైనను చూడమనియు, ప్రవక్తలు గాలి మాటలు పలుకుదురనియు, ఆజ్ఞ ఇచ్చేవాడు వారిలో లేడనియు, తాము చెప్పినట్లు తమకు కలుగుననియు చెప్పుదురు. వాళ్ళు ఏమనుకుంటున్నారు? పలుకువాడు యెహోవా కాదు, ఆయన లేడు, మనకు ఏ కీడు రాదు, ఖడ్గమైన కరువైన చూడం, ప్రవక్తలు అలాగే గాలి మాటలు పలుకుతారు, ఆజ్ఞ ఇచ్చేవాడు వారిలో లేడు, మేమేమనుకుంటున్నామో అదే మాకు కలుగుతుంది అని చెప్తున్నారు. నిజమైన దేవుని ప్రవక్తలు వారు చెప్పే మాటలు దేవుని మాటలుగా ఎంచేవారు నాడు నేడు ఉన్నారు. నిజమైన ప్రవక్తలు చెప్పే మాటల్ని అవి దేవుని మాటలే అని ఎంచేవారు ఉన్నారు. అయితే ఇక్కడ వీళ్ళేమనుకుంటున్నారు? ప్రవక్త పలికే మాటలు గాలి మాటలు, పలికేవాడు యెహోవా కాదు, ఆయన లేడు, మనకు కీడు రాదు, ఖడ్గం కరువు చూడం. వాళ్ళు అలాగే చెప్తారు, మనం అనుకున్నట్టే జరుగుద్ది అనుకుంటున్నారు. కాబట్టి మనం దేవుని మాటలు దేవుని మాటగా మనం ఎంచాలి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు ఒకవేళ ఆ మాటలను ఉపదేశంగా చేసి నీకు దేవుని వాక్యాన్ని బోధించేవారు ఎవరైనా ఉంటే అవి తీసిపాడేయకూడదు. అవి దేవుని మాటలు, అవి దేవుని మాటలు. 14వ వచనం చెబితే, కావున సైన్యములకు అధిపతియు దేవుడు నాకు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారిని కాల్చునట్లు నా నోట వాటిని అగ్నిగాను ఈ జనమును కట్టెలుగాను నేను చేసేదను. ఇదే యెహోవా వాక్కు. వాళ్ళు అలా అంటున్నారు కాబట్టి నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగా, ఈ జనములను కట్టెలుగా నేను చేస్తాను అంటాడు. దేవుని సేవకుల మాటలు, లేకపోతే దేవుని వాక్యం, పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి మాటలు అగ్నితో సమానం. అందుకే యిర్మీయా గ్రంథం 23:29లో మనం చదువుతాం, నా మాట అగ్ని వంటిది కాదా అని మనం చదువుతాం. దేవుని మాట యొక్క అగ్ని మన మనసులో ఉన్న చెడుతనాన్ని తొలగిస్తుంది. కాబట్టి దేవుని మాట యథార్థమైనది, ఆయన వాక్కు సత్యం. ఆయన ఏదైతే చెబుతారో అదే చేస్తారు. ఇంకా 15వ వచనం నుంచి మనం చదివితే, ఇశ్రాయేలు కుటుంబము వారలారా ఆలకించుడి, దూరమును నుండి నేను మీ మీదకి ఒక జనమును రప్పించెదను. అది బలమైన జనము, పురాతనమైన జనము, దాని భాష నీకు రాదు, ఆ జనులు పలుకు మాటలు నీకు బోధపడవు. వారు అంబుల పొది తెరిచిన సమాధి, వారందరూ బలాఢ్యులు. వారు నీ పంటను నీ ఆహారమును నాశనము చేయుదురు, నీ కుమారులను నీ కుమార్తెలను నాశనము చేయుదురు, నీ గొర్రెలను నీ పశువులను నాశనము చేయుదురు, నీ ద్రాక్ష చెట్ల ఫలమును నీ అంజూరపు చెట్ల ఫలమును నాశనము చేయుదురు. నీకు ఆశ్రయముగానున్న ప్రాకారములు గల పట్టణములను వారు కత్తి చేత పాడు చేయుదురు. అయినను ఆ దినములలో నేను మిమ్మల్ని శేషము లేకుండా నశింపచేయను. ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలు ప్రజల మీదకి అన్య జనాంగం ద్వారా నష్టాన్ని కలగజేస్తాను అని ఈ వచనాల్లో మనం చదువుతున్నాం. దానికి గల కారణం ఏంటి? వారి పాపమే. దానికి గల కారణం వారి పాపమే. మరి వారు ఏమంటున్నారు? దేవుని మాట లెక్క చేయట్లేదు, దేవుని మాటలు లెక్క చేయట్లేదు. ఈ అధ్యాయంలో వారి పాపాలను మనం చూస్తున్నాం. దూరం నుండి ఒక జనాన్ని రప్పిస్తాడట ప్రభు. వాళ్ళే కల్దీయులు, పురాతనమైనటువంటి జనం. దాని భాష వాళ్ళకి రాదు. ఆ జనుల పలుకు మాటలు నీకు బోధపడు. వారు అమ్ముల పొది తెరిచిన సమాధి. వారు బలాఢ్యులు, సమస్తాన్ని నాశనం చేస్తారు. అయినా సరే శేషమును ఉంచుతాను అంటున్నాడు 18వ వచనంలో. అయినను ఆ దినములలో నేను మిమ్మను శేషము లేకుండా నశింపచేయను.
శేషం లేకుండా నశింపచేయి. కాబట్టి ప్రభు వారి పట్ల ప్రేమను కనుపరుస్తున్నాడు, వారి పట్ల ప్రేమను కనుపరుస్తున్నాడు. మరి ఈ శిక్షకి కారణం ఏంటి? వారి పంట, వారి ఆహారం, వారి కుమార్తెలు, వారి కుమారులు, వారి గొర్రెలు, వారి పశువులు, వారి ద్రాక్ష ఫలములు, అంజూరపు చెట్ల ఫలాలు, ప్రాకారము గల పట్టణాలు, ఇవన్నీ పాడైపోవడానికి గల కారణం ఏంటి? వారి పాపమే. 20, 21 వచనాలు మనం చూస్తే, యాకోబు వంశస్థులకి ఈ మాట తెలియజేయండి, యూదా వంశస్థులకి సమాచారం చాటించుడి. కన్నులుండి చూడకయు చెవులుండి వినకయునున్న వివేకము లేని మూడులారా. కన్నులుండి చూడట్లేదు, చెవులుండి వినట్లేదు. ఈ సమాచారాన్ని ప్రకటన చేయండి, ఇశ్రాయేలులందరికీ చెప్పండి, యాకోబు వంశస్థులకు తెలియజేయండి, యూదా వంశస్థులకి సమాచారాన్ని ప్రకటించండి. ఎందుకు ఇంత ఘోరమైనటువంటి శిక్ష వాళ్ళకంటే వారి పాపమే దానికి కారణం. అయినా సరే దేవుడు వారికి ఈ సమాచారాన్ని ప్రకటిస్తున్నాడు. ఎందుకని? వారు మార్పు చెందుతారు. ఈనాడు మనం కూడా సువార్త ప్రకటించాల్సిన భారం, బాధ్యత మన మీద ఉన్నది. ఇంకా 21 వచనంలో మనం చూస్తే, కన్నులుండి వారు చూడట్లేదంట, చెవులుండి వారు వినట్లేదు, వివేకము లేని మూడులు అనమాట. లోకంలో ప్రజలందరూ కూడా ఇదే పద్ధతిలో ఉన్నారు. మనం ఎంతో ధన్యులమండి. ఎందుకని? మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. దేవుని వాక్యం వినేటువంటి చెవులు, అట్టి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించాడు. అట్టి ధన్యత దేవుడు మనకు ఈనాడు దేవుని వాక్యాన్ని వింటున్నాం మనం. ఇంకా మనం చూస్తే 22వ వచనం నుంచి మనం చదివితే, 22వ వచనం నుంచి, సముద్రము దాటలేకుండానట్లు దాని తరంగములు ఎంత పొర్లినను అవి ప్రబలలేకయు, ఎంత ఘోషించినను దాన్ని దాటలేక ఉండినట్లు నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా? నా సన్నిధిని వణకరా? ఇదే యెహోవా వాక్కు. ఈ జనుల తిరుగుబాటును ద్రోహమును చేయు మనసు గలవారు. వారు తిరుగుబాటు చేయుచు తొలగిపోవచ్చున్నారు. వారు, రండి, మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉందాము, ఆయనే తొలకరి వర్షము కడవరి వర్షము దాని దాని కాలమును కురిపించేవాడు కదా. నిర్ణయింపబడిన కోతకాలపు వారములను ఆయన మనకు రప్పించునని తమ మనస్సుల్లో అనుకున్నారు.
వాళ్ళు ఎలాంటి వాళ్ళంట? తిరుగుబాటు ద్రోహము చేయు మనస్సు గలవారు. వారు తిరుగుబాటు చేయుచు తొలగిపోతున్నారు. అరే, మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం, ఆయనే తొలకరి వర్షాన్ని కడవరి వర్షాన్ని కురిపిస్తాడు, ఆయనే నిజమైనటువంటి దేవుడు, ఆయనే మనకు సమృద్ధిని ఇచ్చేవాడని వారు గ్రహించట్లేదు, వాళ్ళ మనసుల్లో అనుకోవట్లేదు. భయభక్తులు లేనివారు అన్నమాట. ఇశ్రాయేలు దేవుని యందు వారు భయభక్తులు లేనివారు. ఇంకా వాళ్ళు 25వ వచనం నుంచి చూస్తే, మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీకు మేలు కలుగకుండుటకు మీ పాపములే కారణం. అయితే దేవుడు ఈ సృష్టి క్రమాన్ని తప్పించాడు, అంటే క్రమాన్ని తారుమారు చేశాడు. కారణం వారి పాపాన్ని బట్టి. అందుకే మీకు మేలు కలగకుండానట్లు మీ పాపములే కారణం. ఇంకా 26వ వచనంలో చూస్తే, నా జనులలో దుష్టులు ఉన్నారు, పక్షుల వేటకాండ్రు పొంచి ఉండునట్లు వారు పొంచి ఉంటారు. వారు బోనులు పెడతారు, మనుషులు పట్టుకుంటారు. పంజరము పెట్టెలతో నిండి ఉండునట్లు వారి ఇండ్లు కపటము చేత నిండి ఉన్నాయి. దాని చేత వారు గొప్పవారు, ఐశ్వర్యవంతులు అవుతున్నారు. వారు క్రువ్వి బలిసి ఉన్నారు. అంతేకాదు, అత్యధికమైన దుష్కార్యములు చేయుచున్నారు. తండ్రి లేని వారు గెలవకుండానట్లు వారి వ్యాజ్యమును అన్యాయంగా తీర్చుతున్నారు. దీనుల వ్యాజ్యమును తీర్పునకు రానివ్వట్లేదు. అట్టి వాటిని చూచి నేను శిక్షింపక ఇందున, అట్టి జనములకు నేను ప్రతిదండన చేయకుందునా? ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలుల దోషములు ప్రకృతి పరిస్థితిని మార్పు చేశాయి. ఎందుకంటే వారు కపటం, అక్రమం, అన్యాయంతో నిండిపోయారు. వారు ఈ లోకంలో ఐశ్వర్యవంతులయ్యారు. అలాంటి దుష్టులైన జనాంగంపై, ఇశ్రాయేలీలపై దేవుని శిక్ష ప్రతిదండన కలుగుతుంది. ప్రభువునకు విరోధంగా వారు చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుడు వారికి తీవ్రమైనటువంటి శిక్షను విధించాడు. ఈనాడు దేవుని పిల్లలు మనం జాగ్రత్త పడవలసిన వారంగా ఉన్నాం. జాగ్రత్త పడాలి.
దేవుని యొక్క నీతిని, న్యాయాన్ని మనం ఆచరించాలి, అనుసరించాలి. అన్యాయంగా, అక్రమంగా, ఇష్టానురాజ్యంగా మనం ఎప్పుడు ప్రవర్తించకూడదు. దానివల్ల మనం ఎన్నో కష్టాలు, శ్రమలు, కడగండ్ల పాలవుతాం. వారిలో ఉన్నటువంటి ఈ లక్షణాలు మనలో ఉండకూడదు. ఇంకా 30, 31 వచనాలు మనం చదివితే, ఘోరమైన భయంకర కార్యము దేశంలో జరుగుతున్నది. ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు పలికెదరు, యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు. అలాగ జరుగుట నా ప్రజలకు ఇష్టం. దాని ఫలం నొందినప్పుడు మీరేమి చేయుదురు? నాటి ఇశ్రాయేలులో అబద్ధ ప్రవక్తలు, యాజకులు దేవుని సమాజాన్ని ఎంతో నష్టపరిచారు. అదే ప్రజలకు ఇష్టమట. నాటి అబద్ధ ప్రవక్తల వలె ఈనాడు కూడా సంఘములో అబద్ధ బోధకులు ఉన్నారు. కల్పనా కథల వైపు, తప్పు బోధల వైపు చెవి యొగ్గేవారు కూడా నేటి సంఘంలో ఉన్నారు. కాబట్టి అటువంటి అబద్ధ బోధకులకు తీర్పు ఉంది, తీర్పు ఉంది. కాబట్టి మనం జాగ్రత్త పడాలి. ఈనాటి క్రైస్తవ సమాజంలో దుర్బోధలకు ఇష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వారికి ఇష్టమైనటువంటి, అనుకూలమైనటువంటి బోధ చెప్పేవారంటే వారికి ఎంతో ఇష్టం. సత్యవాక్యాన్ని సరిగా విభజించేవారంటే వారికి పడదు. అలాంటి క్రైస్తవులు కూడా నేటి దినాల్లో ఉన్నారు. కాబట్టి మనం పరిశీలించాలి, దుర్బోధకులు ఎవరో, సత్యాన్ని ప్రకటించేవారు ఎవరో, వారిని గురించి మనం తెలుసుకోవాల్సిన వారంగా ఉన్నాం. ఇది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.